మున్సిపాలిటీ ఎన్నికల్లో congress పార్టీ సూర్యాపేట జిల్లాలో ఐదు మున్సిపాలిటీలు బ్రహ్మాండమైన మెజార్టీతో కైవసం చేసుకొని పోతున్నాం. ఎందుకంటే సూర్యాపేట, తిరుమలగిరి, నేడింజర్ల, హుజూర్ నగర్, కోదాడ ఈ ఐదు నియో ఐదు మున్సిపాలిటీలు కూడా పెద్ద మెజార్టీతో congress పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. congress పార్టీ మున్సిపల్ చైర్మన్లుగా పద్నాలుగో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నేను నేను గర్వపడుతున్నా, సూర్యాపేట జిల్లా congress పార్టీ అధ్యక్షుడుగా నా నియామకం చేసిన తర్వాత జరిగినటువంటి ఎన్నికలు ఒక టాస్క్గా తీసుకొని జిల్లాలో congress పార్టీ కార్యకర్తలు బాగా పనిచేసారు. పది సంవత్సరాలు పందికొక్కుల్లా టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతి ఆరోపణలు, టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి సొమ్ము, సంపాదించుకున్న సొమ్ము కూడా ఈ ఎన్నికల్లో పనిచేయలేదు. ప్రధానంగా సూర్యాపేట మున్సిపాలిటీని ఒక ఆర్యవైశ్య బిడ్డను congress పార్టీ అధిష్టాన వర్గం చైర్మన్గా ప్రకటించడం, అదేవిధంగా ఒక దళితుణ్ణి జిల్లా congress పార్టీ అధ్యక్షుడిగా ప్రకటించడం, congress పార్టీ యొక్క విధానము, దాని మూల సూత్రాలు బడుగు బలహీన వర్గాల కోసం అన్ని వర్గాలను సామాజిక దృక్పథం చూసే పార్టీ అని చెప్పి నిరూపితమైంది. ఎవరెన్ని కుట్రలు పన్నినా, ఎన్ని డబ్బు సత్తులు పంచినా కానీ అది పనిచేయలేదు మా congress పార్టీ కార్యకర్తల చేతిలో, ప్రజల చేతిలో అని చెప్పి ఈ సందర్భంగా ఓట్లేసిన సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు జరిగిన సూర్యాపేట మున్సిపల్ ఎన్నికల్లో పాల్గొన్న ఇక్కడ సూర్యాపేట ఓటర్, సూర్యాపేట మున్సిపాలిటీకి చెందిన ఓటర్లందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు. ఎందుకంటే డెమోక్రసీలో ఓటు అనేది చాలా కీలకం. అట్లాంటి ఓటుని ఈరోజు వినియోగించుకొని మీరందరూ కూడా నిజమైన స్వేచ్ఛ వాతావరణం ఈరోజు పోలింగ్ జరిగింది. బ్రహ్మాండంగా నలభై ఎనిమిది వార్డులు ఎక్కడ చూసినా congress పార్టీ మేము ముందుగా అంచనా వేసిన విధంగానే ఈరోజు నలభై స్థానాల పైన కైవసం చేసుకొని మున్సిపాలిటీని మేము కైవసం చేసుకోబోతున్నాం. ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి గారు ఇంతకుముందు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉండి ఇక్కడ చేసిన అభివృద్ధి శూన్యం. అందుకోసమే ఇక్కడ పట్టణ వాసులందరూ కూడా దాన్ని గమనించి ఈసారి కాంగ్రెస్కి అవకాశం ఇవ్వాలి. మన ఇందాక జిల్లా అధ్యక్షుడు వారు చెప్పినట్టు ఒక ఆర్యవైశ్య బిడ్డని ఈరోజు congress పార్టీ మున్సిపల్ చైర్మన్గా కూడా అధిష్టానం ఎంపిక చేసి పంపించడం కూడా మాకు చాలా అన్ని విధాలుగా కలిసి వచ్చిన అంశం. ఎందుకంటే నిజమైన సామాజిక న్యాయం congress పార్టీతో సాధ్యమవుతుందని చెప్పి ప్రజలు కూడా దాన్ని గమనిస్తున్నారు. నలభై ఎనిమిది పర్సెంట్ బీసీలకు మేము సీట్లు ఇచ్చినాం. ఏడు స్థానాల బదులు తొమ్మిది స్థానాలు దళితులకు అవకాశం ఇచ్చినాం.
ఆరుగురు ముస్లిం క్యాండిడేట్లకు అవకాశం ఇచ్చినాం. అట్లా చెప్పుకుంటూ పోతే అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేసింది కాబట్టి అన్ని వర్గాల మన్ననలు పొంది ఈరోజు మున్సిపాలిటీని మనం కైవసం చేసుకోబోతున్నాం. ఇంకో విశేషం ఏంటి అంటే చాలా సంవత్సరాల తర్వాత ఒక ఫుల్ మెజారిటీ తోటి, అంటే ఒక బ్రహ్మాండమైన వన్ సైడెడ్ వార్ జరిగింది ఈరోజు. అట్లాంటి జరిగి ఈరోజు మున్సిపాలిటీ కైవసం చేసుకోవటం మాకు కూడా ఒక రకమైన ధీమా, ఒక రకమైన గర్వకారణం కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా పదమూడవ తారీఖు ఎన్నికల్లో సాయంత్రం వేళ పెద్ద ఎత్తున మేము విజయోత్సవాలు చేసుకోవడానికి అన్ని రకాలుగా కూడా మేము మానసికంగా ఆల్రెడీ మేము ప్రిపేర్ అయిపోయినాం. ఆ రోజు టెక్నికల్గా రిజల్ట్ రావాల్సి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు సూర్యాపేట మున్సిపల్ ఎన్నికలు ముగిసినాయి. నలభై ఎనిమిది వార్డులలో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బ్రహ్మాండంగా ఉత్సాహంగా, ఎందుకంటే రెండు మాసాల కింద జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో నూట పదహారు గ్రామాలకు డెబ్బై నాలుగు గ్రామాలు గెలిపించిన రూరల్ ప్రజలు, రూరల్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ఈ సందర్భంగా మనం హృదయపూర్వకంగా నమస్కారం తెలియపరుస్తూ, అదేవిధంగా అదే స్ఫూర్తితోటి సూర్యాపేట పట్టణంలో ఉండబడిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విజయానికి ప్రజలు ప్రజలు కూడా ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలనలో రేవంత్ అన్న చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలను వాళ్ళు పరిగణన తీసుకొని కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితేనే అభివృద్ధి జరుగుతున్న ఒక మంచి ఉద్దేశంతో మా మా నలభై ఎనిమిది వార్డుల అభ్యర్థులను వాళ్ళు సాధారణంగా వాళ్ళు గుండెలో పెట్టుకొని చేకూర్తి ఓట్లు చేకూర్తి ఓట్లు వేసి నలభై స్థానాల పైన మేము విజయం సాధించబోతున్నాం తెలియపరుస్తాం. ఇదంతటి కారణం కూడా మా దివంగత నేత ప్రియతమ నాయకుడు దామోదర్ రెడ్డి గారి నాయకత్వం పటిష్టంగా సూర్యాపేట నియోజకవర్గం ఉండబట్టే ఈ రిజల్ట్ వచ్చింది కూడా. ఆ గ్రామ పంచాయతీ రిజల్ట్ కానీ వచ్చే మున్సిపల్ రిజల్ట్ కూడా అట్లే వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇంకా సర్వోత్తరుడు గారు చెప్పి, గుడిపాటి ఎస్ఐ గారు చెప్పి, ఆర్యవైశ్య బిడ్డను పెట్టడం కూడా ఒక లాభదాయకం కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చిన అంశంగా కూడా ఈ సందర్భంగా ఒకసారి కాంగ్రెస్ పార్టీ ముఖ్య పెద్దలు కుమార్ గారు ముఖ్యమంత్రి గారి సలహా తీసుకొని ఇక్కడ అభ్యర్థిత్వం చేయడం కూడా వారిని మా నాయకత్వాన్ని ప్రశంసిస్తూ ఉన్నాం. రేపు ఖచ్చితంగా రేపు పదిహేనో తారీఖు నాడు పదమూడో తారీఖు ఎన్నికలు వస్తాయి. నలభై నలభై కాంగ్రెస్ కౌన్సిల్ గెలవబోతా ఉన్నారు. పదహారో తారీఖు నాడు చైర్మన్గా మొరిశెట్టి నివేదిత గారిని కూడా చైర్మన్గా ఈ పీఠ ప్రమాణ స్వీకారం చేయబోతుంది కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ఒకసారి సూర్యాపేట పట్టణ ప్రజలకు, ఈ నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియపరుస్తా ఉన్నాం.